అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ కాంపోనెంట్స్ ప్రాజెక్టు ముందుకు వచ్చిందండి. అందులో అంబర్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి సిద్ధమైంది. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ క్రయోజెనిక్ కాంపోనెంట్స్ ప్రాజెక్టు ద్వారా రెండు వందల కోట్ల బడి పెట్టుబడి పెట్టేందుకు అంబర్ ఎంటర్ప్రైజెస్ ఇండియా లిమిటెడ్ అంగీకరించింది. సీఎం చంద్రబాబు సంస్థ చైర్మన్, సీఈఓ జర్బీర్ సింగ్ గురువారం కలిసి ఈ ప్రతిపాదనపై చర్చలు జరిపారు. అధునాతన క్రయోజెనిక్ పరిష్కారాల అభివృద్ధిని సులభతరం చేయడం కోసం ద్వారా క్వాంటమ్ హార్డ్వేర్ వ్యవస్థను బలోపేతం చేయడంలో ఈ ప్రాజెక్టు కీలకంగా వ్యవహరిస్తుందని ప్రభుత్వం పేర్కొంటా ఉంది. జాతీయ క్వాంటమ్ మిషన్లో భాగంగా సూపర్ కండక్టింగ్ క్వాంటమ్ కంప్యూటర్లకు అవసరమైన సాంకేతికత అందుబాటులోకి వస్తుంది. ప్రపంచ స్థాయిలో సాంకేతికత ఆవిష్కరణలకు అమరావతిని కేంద్రంగా మార్చాలని లక్ష్యంగా చేరుకోవడం సాధ్యమవుతుంది అని పేర్కొంది. ఇకపోతే మన ఆంధ్ర రాష్ట్రం క్వాంటమ్ రంగంలో పెట్టుబడులకు గమ్యస్థానంగా నిలుస్తూ ఉంది. క్వాంటమ్ రంగంలో భవిష్యత్తులో పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అందుకు ఏపీ ప్రధాన గమ్యస్థానంగా నిలవబోతా ఉంది. క్వాంటమ్ కంప్యూటింగ్, అధునాతన ఎలక్ట్రానిక్స్ రంగాల్లో పరిశోధన, ఆవిష్కరణలో కీలక భాగాల తయారీ వ్యవస్థ బలపడతా ఉంది. ఐబిఎం, టీసీఎస్, జాతీయ క్వాంటమ్ మిషన్ సహకారంతో అమరావతి క్వాంటమ్ వ్యాలీని ముందుకు తీసుకెళ్తామని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టుతో దేశ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ బలోపేతం అవుతుందని జర్బీర్ సింగ్ పేర్కొన్నారు. దేశానికి అవసరమైన భవిష్యత్తు సాంకేతికతలను అందించడంలో సహకరిస్తామని, క్వాంటమ్ పరిజ్ఞానానికి అవసరమైన వ్యవస్థ బలపడుతుందని ఎన్క్యూఎం డైరెక్టర్ జేబీవీ రెడ్డి పేర్కొన్నారండి. ప్రస్తుతం IT విస్తరణ తగ్గుముఖం పడడంతో రాబోయే రోజుల్లో కంప్యూటర్ క్వాంటమ్ వ్యాలీ అనేది డెవలప్ అవుతుందని ప్రజల విశ్వాసం. మరి ఈ విషయంలో అనుభవజ్ఞులు ఎవరన్నా ఉంటే ఈ వీడియో మీద కామెంట్ పెట్టండి.